హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. ఈరోజు Swift Dzire V D I diesel vehicle, single owner vehicle. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క చేతి మీద నడిచింది. ఒక డాక్టర్ గారు వెహికల్ అండి ఈ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదిహేడు ఏ నెల జనవరి రెండు వేల పదిహేడు జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ డాక్టర్ గారు అండి, మన వీడియో చూసి మన దగ్గరికి రావడం జరిగింది ఈ కార్ అమ్ముతానని. అయితే ఈరోజు మీకు వీడియో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, మొత్తం షోరూమ్ ట్రాక్. బండి కొన్న కాంచెలు ఇప్పటి వరకు ఒక లక్ష ఎనభై మూడు వేలు original reading, showroom track. Customer మన దగ్గరే ఉన్నారు. మొన్ననే కూడా మొన్ననే సర్వీసింగ్ కూడా చేపించడం జరిగిందండి. ఎప్పుడు చేయించారు సర్వీసింగ్?
టూ థౌసండ్
రెండు వేలు తిరిగిందట అంతే. అది కూడా షోరూంలోనే. నాలుగిటికి నాలుగు టైర్లు బ్రిక్స్టోన్ టైర్లు.
ten days అవుతుంది.
టెన్ డేస్ టెన్ డేస్ అవుతుంది. ఆ బిల్లు కూడా అన్నీ ఉన్నాయి, వారంటీ కార్డులు కూడా అన్నీ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా మొన్ననే రీసెంట్గా కట్టారు. నిల్ డిప్ కూడా ఉంది. అంటే బంపర్ టు బంపర్ వచ్చేస్తుంది మొత్తం. ఏమైనా కూడా బంపర్ టు బంపర్ క్లైమ్ అవుతుంది. ఇంజన్ కూడా చాలా బాగుంది, నేను నడిపాను. మైలేజ్ కూడా మంచిగా వస్తుంది. ఒక్క రూపాయి పని లేదు, వన్ రూపీ కూడా పని లేదు. ఇంజన్ బీటింగ్ కూడా చాలా బాగుంది. ఏసీ కానీ ఏ టు జెడ్ అంతా ఒరిజినల్ ఉంది. మొత్తం షోరూమ్ ట్రాక్ బండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు ఎక్కడ ఎక్కడికైనా పోయి చెక్ చేసుకోవచ్చు. వెహికల్ మొత్తం చాలా జెన్యున్గా ఉంది. మిగతా వివరాలను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ లుకింగ్ చూడండి, మొత్తం ఒరిజినల్ ఉంది వెహికల్. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, చాలా నీట్గా ఉంది. వెహికల్ యొక్క ఫ్రంట్ అద్దం రీసెంట్గానే మార్పిచ్చారు. టైర్లు చూడండి, సిల్ టైర్లు, పది రోజులే అయింది వేయించి. బ్రిక్స్టోన్ టైర్లు, మంచి కంపెనీ అన్నమాట. మళ్ళీ ఒక ట్వంటీ థౌజండ్ అయిందంట వెహికల్కి. చూడండి లెఫ్ట్ సైడ్ వ్యూ మనం చూసేది వెహికల్ యొక్క left side view original paint మీద ఉంది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. చిన్న గీత అదైనా కూడా గేట్లో పెడుతుంటే టచ్ అయిందంట అంతే. చూడండి ఎక్కడ ఎలాంటి ఒరిజినల్ పెయింట్, ఇది ఒక్కటి చిన్నది అంతే. డీజిల్ కారు. టైర్లు చూడండి, సిల్ టైర్లు మొత్తం. ఇంటీరియర్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంది ఇంటీరియర్. ఏ డోర్ మారలు, అన్ని గ్లాసులు, ఒక ఫ్రంట్ అద్దం ఒకటే, మిగతా గ్లాసులు అన్నీ ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చినాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ ఇప్పుడు మనం చూస్తే చూడండి, మొత్తం ఒరిజినల్ ఉంది వెహికల్ మాత్రం. అద్దం కూడా ఒరిజినలే, డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ ఇప్పుడు మనం చూసేది. ఈ అద్దాలు కూడా ఒరిజినలే, ఈ డోర్లు కూడా అన్నీ ఒరిజినలే.
అద్దాలు కూడా చూడండి, ఒరిజినలే ఉన్నాయి. నాలుగు power windows, mirror adjustment, central lock, mirror reading కూడా చూడండి, లక్ష ఎనభై ఎనభై మూడు వేలు ఒరిజినల్ రీడింగ్. వెంటనే స్టార్ట్ అయిపోయింది, ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. ఏసీ కూడా మనం ఆన్ చేయడం జరిగింది. ఏసీ అయితే చిల్లు, చాలా చల్లగా వస్తుంది. వెహికల్ యొక్క ఇంజన్ బీటింగ్ చూడండి, షో పట్టి, బ్యానెట్ అన్నీ ఒరిజినలే ఉన్నాయి. బ్యాటరీ కూడా బాగానే ఉంది. ఇంజన్ బీటింగ్ కూడా చాలా బాగుంది. ఏబిఎస్ కూడా ఉంది. చాలు చాలు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందన్న, చాలా బాగుంది ఇంజన్ బీటింగ్. అన్న వెహికల్ మొత్తం రివ్యూ చూసారుగా. వెహికల్ అయితే ఏ టు జెడ్ అంతా ఒరిజినల్ ఉంది. వెహికల్ ధర వచ్చేసి ఐదు లక్షల అరవై వేలుగా ఓనర్ గారు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మన దగ్గరనే ఉన్నారు, మీరు రండి, వెంటనే మాట్లాడిస్తా. పక్కనే మీరు ఘట్కేసర్ ఉండేది, ఘట్కేసర్ ఘట్కేసర్లో పక్కనే ఉంటారు, మన ఆఫీస్కి పక్కనే. వెంటనే మీరు వస్తే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తా. ఐదు లక్షల అరవై వేలుగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దీంట్లో కూడా కొద్దిగా ఉంటుంది బార్గెనింగ్. మీకు ఎవరికైతే కావాలో నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. Thank you so much.